Praise lord. Subscribers అంతా అటే ఉన్నారు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఫాలోయింగ్ అంతా అక్కడే ఉన్నాయి. ఇటు సబ్స్క్రైబర్స్ లేదు, ఫాలోయింగ్ లేదు, ఏమీ లేకపోయినా ఇక్కడ ఏలియా. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా హల్లెలూయా. వాళ్ళకి ఫాలోవర్స్ ఉండొచ్చు, సబ్స్క్రైబర్స్ ఉండొచ్చు, ఏంటండి వాళ్ళని వెంబడించే వాళ్ళు ఏంటండి లక్షల మందిలో ఉండొచ్చు, వేల మందిలో ఉండొచ్చు. ఇటువైపున ఏలియా, ఏలియా అంటాడు, మూడున్నర సంవత్సరం నేను కొండల్లో ఉన్నాను, లోయల్లో ఉన్నాను, నేను దాగి ఉన్నాను, మరుగై ఉన్నాను, ఇప్పుడు వెలుగులోనికి వచ్చాను, ఇక మీదట నేను చెప్పింది జరుగుతుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా. ప్రభు చేయబోతున్నాడు. నీ మాటే చల్లబోతుంది, నీ మాటే చల్లబోతుందండి. నీవు చెప్పిందే జరగబోతుంది, నీ మాట ప్రకారమే జరగబోతుంది, నీ మాట ప్రకారమే జరగబోతుంది. Praise the lord, హల్లెలూయా. అందుకొరకే ప్రియులారా, మనకు ఒక దర్శనం ఉండాలి. దర్శన ప్రకారంగా సేవ చేయాలి, దర్శన ప్రకారంగా భక్తి చేయాలి. ఒక దైవ దర్శనాన్ని, పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళకి ఒక దైవ దర్శనాన్ని ప్రభు దయచేస్తాడు. హల్లెలూయా.